ఫ్రెండ్స్, మోడీ కొత్త నిర్ణయం, అందరికీ ఇవన్నీ ఫ్రీ. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారతదేశంలోని ప్రజా పంపిణీ వ్యవస్థ దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ప్రజలకు ప్రాథమిక ఆహార భద్రతను అందించడంలో ఎల్లప్పుడూ కీలక పాత్ర పోషిస్తుంది. ఇటీవల కాలంలో పెరుగుతున్న ద్రవ్యోల్బణం, పోషకాహార లోపం గురించిన ఆందోళనను తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద సంక్షేమ పథకాన్ని ప్రవేశపెట్టనుంది. అయితే కొత్తగా ప్రతిపాదించిన రేషన్ కార్డు నిబంధనల ప్రకారం అర్హులైన కుటుంబాలు ఇకపై ఇరవై రెండు కిలోల ఉచిత గోధుమలు, అంతేకాకుండా పన్నెండు కిలోల ఉచిత బియ్యం మరియు ఒక వంట గ్యాస్ సిలిండర్ను పూర్తిగా ఉచితంగా పొందవచ్చు. ఆర్థికంగా బలహీన వర్గాలకు ప్రత్యక్ష ఉపశమనం అందించడం, ఆహారం మరియు ఇంధన భద్రతను కల్పించడం ఈ చర్య యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ పథకం ద్వారా కోట్లాది కుటుంబాలు లబ్ధి పొందే అవకాశం ఉన్నందున ఇది అత్యంత ముఖ్యమైన సంక్షేమ పథకాలలో ఒకటిగా నిలుస్తుంది. అయితే పథకం యొక్క ముఖ్య అంశాలు, గతంలో ఉన్న వ్యవస్థలో రేషన్ వస్తువులు సబ్సిడీ ధరకే లభించేవి. కానీ ఈ కొత్త పథకంలో కుటుంబాలు డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు. చూసారు ఫ్రెండ్స్, latest updates channel subscribe చేసుకోండి. Thank for watching friends.